Hello friends, welcome to Telugu Concepts YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలైన గృహజ్యోతి స్కీమ్కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. వీరందరికీ ఈ పథకం కింద 200 యూనిట్ల మేర ఉచిత విద్యుత్తును అయితే అందించబోతుంది. అయితే గృహజ్యోతి పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసింది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ 200 గృహ యూనిట్ల విద్యుత్ పథకానికి ఉచితంగా ఎలా పొందాలి, అర్హత ప్రమాణాలు ఏంటి అనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద అయితే లైక్ సింబల్ అయితే ఉంటుంది. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్. అలాగే గృహజ్యోతి విద్యుత్ పథకంపై అందరికీ తెలుస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గృహజ్యోతి పథకం కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతేనే మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తెలంగాణ ప్రజలకు ప్రత్యేక సౌకర్యాలను కల్పించడం కోసం గృహజ్యోతి స్కీమ్ అయితే అమలు చేయబోతుంది. ఈ స్కీమ్ కింద గృహ అవసరాలకు వినియోగించే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందించబోతుంది. అయితే 200 కంటే ఒక్క యూనిట్ ఎక్స్ట్రా అయినా, అంటే ఎక్కువ మీరు వాడినా కూడా ఈ స్కీమ్ అయితే మీకైతే అమలు చేయరు. ఒక్క యూనిట్ ఎక్కువ వచ్చినా మీరే బిల్లు చెల్లించుకోవాల్సి ఉంటుంది. ప్రతి కుటుంబం నెలవారీ విద్యుత్ వినియోగం 200 యూనిట్ల కంటే తక్కువ ఉంటేనే వారికి ఈ పథకం అయితే వర్తిస్తుంది. తెలంగాణ గృహజ్యోతి పథకానికి అప్లై చేసుకోవడానికి ఇక అప్లికేషన్స్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వాసులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ స్కీమ్ కింద అయితే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే లభిస్తుంది. ఈ పథకం గృహ అవసరాలకు వినియోగించే విద్యుత్కు మాత్రమే వర్తిస్తుంది. మీ బిజినెస్ లేదా మీకే ఇతర విద్యుత్ ఆస్తులను కవర్ చేయడానికి ఈ స్కీమ్ అయితే వర్తించదు. గృహజ్యోతి పథకానికి అప్లై చేసుకున్నప్పుడు దరఖాస్తుదారుడు ఎటువంటి పెండింగ్ లేదా బకాయి విద్యుత్ బిల్లులు ఉండకూడదు. ఇక గృహజ్యోతి పథకం కింద మనకి దరఖాస్తుదారులకు 1 లేదా 2, 3 ఇల్లు కానీ ఉంటే కేవలం ఒక ఇంటికి మాత్రమే ఈ గృహజ్యోతి పథకం అయితే అమలు చేస్తారు. ఇక గృహజ్యోతి పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి రేషన్ కార్డ్, అలాగే కరెంట్ బిల్ అంటే కరెంట్ మీటర్ ఏదైతే ఉంటుందో ఆ ఐడికి ఆధార్ కార్డ్ అయితే ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. గృహజ్యోతి పథకానికి అప్లై చేసుకునే లబ్ధిదారులు దరఖాస్తుదారుడు ఖచ్చితంగా కలగాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే white ration card, Aadhaar card, నివాస రుజువు అంటే సొంత ఇల్లు, అలాగే విద్యుత్ బిల్ కస్టమర్ ఐడి, ఇక లాస్ట్ మంత్ కరెంట్ బిల్ లేదా ఈ మంత్ కరెంట్ బిల్ అయినా సరే ఉంటే సరిపోతుంది. ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్లి మనం అయితే అప్లై చేసుకోవాల్సి. గృహజ్యోతి పథకానికి సంబంధించి దరఖాస్తుదారుడు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని మున్సిపల్ కార్పొరేషన్ లేదా గ్రామ పంచాయతీ ఆఫీసులో అయితే డాక్యుమెంట్స్ సమర్పించాల్సి ఉంటుంది. ఇక ప్రజాపాలన సైట్ నుంచి కూడా మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గృహజ్యోతి పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఈ వీడియోలో మనకి ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరు ఎలిజిబుల్ అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, వీడియో కనుక ఖచ్చితంగా యూస్ఫుల్ అని మీరు భావిస్తే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు నెలకు ఎంత మేర ఎన్ని యూనిట్లు విద్యుత్ వినియోగం ఉంటుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.